అందరికీ నమస్కారం. నేను మీ BC Reddy. Media, social media, ఇప్పుడు ఈ రెండింటిని చూస్తుంటే నాకు ఒక పాత సామెత ఒకటి గుర్తొస్తుంది. ఇల్లు గాలి ఒకడు ఏడుస్తుంటే ఒకడు పోయి చుట్టకి నిప్పడిగాడంట. యాక్చువల్గా పరిస్థితి అయితే అలాగే ఉందండి ఈ తెలుగు రాష్ట్రాల్లో, మిగతా కూడా అంతే. కాకపోతే మన కంటికి కనపడేది ఏంటంటే ఇక్కడ మీడియా కానీ సోషల్ మీడియా కానీ వాళ్ళ ప్రవర్తన అయితే సేమ్ టు సేమ్ అంతే. మంచు కుటుంబంలో గొడవలు, ఇదేమన్నా రాష్ట్ర సమస్య, లేకపోతే అంతర్రాష్ట్ర సమస్య, లేకపోతే ఇదేమన్నా ప్రపంచ యుద్ధానికి దారి తీసేటటువంటి ఏమన్నా సమస్య, కులాల మధ్య పోరాటమా, లేకపోతే కుటుంబాల మధ్య పోరాటమా, ఏది కాదు. ఇది నాలుగు గోడల మధ్య ఆ కుటుంబ సభ్యులు సామరస్యపూర్వకంగా కూర్చొని పరిష్కరించుకోవాల్సినటువంటి ఒక సమస్య. నిన్నటి వరకు దాని మీద నేను ఒక్క వీడియో కూడా చేయలేదు. ఎందుకు చేయలేదంటే వాళ్ళు ఏదన్నా మీడియా ముందుకు వస్తే అప్పుడు ఏదన్నా మన అభిప్రాయం వ్యక్తం చేస్తే బాగుంటుంది. కానీ ఒక కుటుంబ విషయాన్ని మన వంతుగా మనం రోడ్డుకు లాగటం అనేది కరెక్ట్ కాదు. అది సామాజిక బాధ్యత అంటారు. కుటుంబ వెలుగులో తెలిసినటువంటి వ్యక్తి అనుసరించాల్సినటువంటి పద్ధతి. ఎన్నైనా ఉండనివ్వండి, మనకి మోహన్ బాబు మీద మంచి అభిప్రాయం ఉండొచ్చు, వ్యతిరేక అభిప్రాయం ఉండొచ్చు, ఏదైనా కానివ్వండి, ఆయన నచ్చితే పొగడదాం, లేదంటే సైలెంట్గా కూర్చుందాం. ఆయనేం ప్రజా జీవితంలో లేడు, ఆయనేం ప్రజాప్రతినిధి కాదు. ఆయన ఎప్పుడో రాజకీయాల్లో ఉన్నాడు, ఇప్పుడు రాజకీయాలకి బై బై చెప్పేశాడు, ఇంట్లో కూర్చొని ఉన్నాడు. ఆయన మహానటుడు. మనకు నచ్చితే ఆయన అనుసరిద్దాం, లేదంటే వదిలేద్దాం, అంతే. కేవలము వాళ్ళ అన్నదమ్ముల మధ్య వాళ్ళ నాయనకి ఉండేటటువంటి ఆస్తి తగాదాలో, లేకపోతే వ్యక్తిగతమైనటువంటి పగలో, ప్రతీకారాలు ఏదైనా కానివ్వండి, మనోజ్ బయటకు వచ్చాడు ఫస్ట్, అంతవరకే చెప్పాలి. మనోజ్ వాళ్ళ నాన్న మీద ఫిర్యాదు చేయడానికి వచ్చాడు, పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చాడు. తర్వాత మోహన్ బాబు వచ్చాడు, కంప్లైంట్ ఇచ్చాడు మనోజ్ మీద. ఇది మీడియా యొక్క ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటిది అంతవరకే. ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయారు, గందరగోళం చేసేసారు ఈ 2 రోజుల్లో. వాళ్ళల్లో పుల్ల పెట్టారు, ఈడికి పుల్ల పెట్టారు, ఆ గేట్ల కాడ గొట్టాలు పట్టుకొని కూర్చున్నారు. ఏంటంత మీ ఆతృత ఏంటి? ఆ సమస్యకి మీరు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఏంటి? మీరు ఇంతమంది గొట్టాలు పట్టుకొని నానా రభస చేశారు నిన్న మోహన్ బాబు కొట్టేంతవరకు. మీలో ఎవరైనా సరే, నేను మీడియా ప్రతినిధులను అడుగుతున్నా, సోషల్ మీడియా యాక్టివిస్టులు అంటే పక్కన పెట్టేయండి, నేను మీడియా ప్రతినిధులు, పెద్ద పెద్ద చరిత్ర కలిగినటువంటి మీడియా సంస్థలన్నీ ఆ గొట్టాలు పట్టుకొని వాళ్ళ గేటు ముందు నిలబడ్డారు. మీలో ఎవరైనా సరే న్యాయం అడిగే దమ్ము ధైర్యం మీకుందా? మేమెందుకు న్యాయం చేస్తామంటారు. మరి మీరెందుకు న్యాయం చేస్తారు? మీదేం ప్రజా సమస్య కాదు, ఇది ప్రజల సమస్య అయితే మీరు న్యాయ పోరాటం చేస్తారు. అది వాళ్ళ కుటుంబ సమస్య, అందులో మీరెలా దూరతారు? మీరు ఎలా న్యాయం చేస్తారు? చేయలేరు. మీరు చేయలేనప్పుడు దాన్ని ఎందుకు అంత పెద్దదిగా చూపించాల్సినంత అవసరం ఏముంది అక్కడ? సరే, పెద్ద ఆయన, అనుభవశాలి, ఆ కుటుంబంలో ప్రతి రూపాయి సంపాదించింది మోహన్ బాబు గారే. ఆయన ఇష్టం, ఏ కొడుకు ఎంత ఇచ్చుకుంటాడు, అసలు ఆస్తి పంచుతాడా, లేకపోతే ఆయనే అనుభవించేసి మిగతా ఆస్తి మొత్తం దాన ధర్మాలు చేసేస్తాడా అనేది మోహన్ బాబు ఇష్టం. అది నువ్వు నేను లేకపోతే ఇంకొక మీడియా సంస్థ ఇంకొక పెద్ద మనిషో డిసైడ్ చేయాల్సినటువంటి విషయం కాదు అది. అలా ఉండుంటే ఎవరో ఒకరు మాట్లాడేవాళ్ళు. ఎవరూ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు అంటే ఆ ఆస్తి మొత్తం కూడా మోహన్ బాబు కష్టార్జితం. ఆయనే ఇవ్వాలి ఆ బిడ్డలకి, ఆయనే న్యాయం చేయాలి, ఆయనే తీర్పు చెప్పాలి. ఇప్పుడు ఆ కుటుంబానికి పెద్ద జడ్జి ఎవరంటే ఆయనే. ఆయన ఇష్టానుసారంగానే ఏదైనా జరగద్ది. ఆయన దగ్గరికి పోయేసి అసలే బజారుకు లాగేశారు వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ కుటుంబ ప్రతిష్టని మొత్తాన్ని బజారుకు లాగేశారు. అక్కడ ఆయన ఏదో చాలా టెన్షన్లో ఉన్నాడు, అవమానకరంగా ఉంది, ఏంట్రా బిడ్డలు బజార్ను పడ్డారు, నా బతుకు బజారుకు వచ్చింది అని ఆయన కొంచెం రోషం పౌరుషం కలిగినటువంటి వ్యక్తి. మనం ఆయన చూస్తున్నాము, ప్రతిదానికి అతిగా రియాక్ట్ అవుతాడు. అలాంటి వ్యక్తి దగ్గరికి పోయి గొట్టం పట్టుకొని ఇప్పుడు ఏం చెప్తారు మీరంటే ఎవరు చెప్తారండి? మీ కుటుంబంలో విషయమే అనుకుందాం, మీ కుటుంబంలోనే ఒక సమస్య వచ్చింది, నాలాంటి వాడు వచ్చి ఇప్పుడు ఏం చెప్తారు మీరంటే ఏం చేస్తారు? మొహం పగల కొడతారు, అంతేనే కాదా? జరిగింది అదే. ఆయన కుటుంబంలో విషయం ఆయన పరిష్కరించుకోవాలి, ఆ సమస్యకి ఆయనే మంచి సొల్యూషన్ చూపించాలి. అలాంటి వ్యక్తి దగ్గరికి పోయేసి ఇప్పుడు మీరేం చెప్తారంటే ఆయనకు మండదా మరి? అందుకే కొట్టాడు ఆయన. ఎంతవరకు ఉండాలో మీడియా కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, వాళ్ళు సినీ సెలబ్రిటీస్, తెర ముందు కనపడేది ఒకటి, తెర వెనుక ఒకటి. వాళ్ళ అంతర్గత విషయాలు, కుటుంబ విషయాలతో మనకు సంబంధం లేదు. స్క్రీన్ మీద చూసాము, నచ్చింది, ఇంకోసారి చూస్తాం, బా బ్రహ్మాండంగా నటించాడు రా అని చెప్తాం. తెర వెనక విషయాలు మనకేం సంబంధం? అదే ఒక పొలిటికల్ లీడర్ అయితే అది ప్రజా జీవితం అంటారు వాళ్ళది. వాళ్ళ జీవితంలో అంతర్గత విషయాల్లో కూడా మనం తెలుసుకునేదానికి ఆస్కారం ఉంది, ఖచ్చితంగా ఉంది అది. మన షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డి ఇది మా కుటుంబ విషయం అని అంటే, ఇది నీ కుటుంబ విషయమా, ప్రజా జీవితంలో ఉన్నావు, ప్రతి ఒక్కరూ దీని మీద ప్రశ్నిస్తారు అని అన్నది వాస్తవం అది.
ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తారు. నీ కుటుంబంలో చిన్న తప్పు జరిగినా ప్రజలు ప్రశ్నిస్తారు. అలాంటిది వీళ్ళు ఒక నటులు, వాళ్ళ ఫ్యామిలీ అనేది ఒక నాలుగు గోడల మధ్య ఉండేది. ఆ సమస్యని ఎవరు పరిష్కరించాలి? మోహన్ బాబు గారే పరిష్కరించాలి. ఇప్పుడు manchu Manoj మీడియా ముందుకు వచ్చాడు, ఆయన చెప్పాడు, ఆయనకు జరిగినటువంటి అన్యాయాన్ని అంతా చెప్పాడు. విష్ణు వచ్చాడు, ఆయన కూడా కుటుంబానికి సంబంధించిన విషయాలు బయట చెప్పాడు. మోహన్ బాబు ఆల్రెడీ ఒక వాయిస్ రికార్డ్ బయటకు వదిలాడు. వీటిలన్నింటినీ కూర్చొని మనం ఏం చేయగలం? ఎంత పెద్ద వ్యక్తులైనా ఈ రాష్ట్రంలో మహామహులు ఉన్నారు, వాళ్ళందరైనా సరే ఏం చేయగలరు? ఆయన ముందుకెళ్ళి అయ్యా నీ బిడ్డకు న్యాయం చెయ్యి, వాడికి ఆస్తిలో వాటా ఇవ్వు, లేకపోతే ఇంకొకటి ఇవ్వు, ఇంకొకటి ఇవ్వు, నీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో, రోడ్డుకు రాబాకు, ఏమైనా చెప్పగలరా? పోయి రోడ్డుకు లాగిందే మీరు. ఆ విషయాన్ని ఎంతవరకు చెప్పాలో ఎంతవరకు చెప్పకూడదో అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఏదైతే తలకాయ పగలు కొట్టించుకున్నాడో ఆ టీవీ ఛానల్ 24 గంటలు లైవ్ పెట్టి ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. పొద్దున లేచింది మొదలుకొని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో 100కు పైగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. 10 రోజుల క్రితం వర్షాలు పడి వేలాది ఎకరాలు ముంపుకు గురయ్యాయి, రైతులు నష్టపోయారు. వాటిలన్నింటినీ చూపించండి జనాల్లోకి వెళ్ళి. ఆంధ్రప్రదేశ్లో రోడ్లు సర్వనాశనం అయిపోయినాయి, దాన్ని చూపించండి. గత 5 ఏళ్లలో దోపిడీ జరిగింది ఈ రాష్ట్రంలో, దాన్ని చూపించండి. తెలంగాణలో కూడా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, అట్లన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఇవన్నీ పక్కన పెట్టి ఏదో పక్కింట్లో అరుచుకుంటా ఉంటే ఆడి దగ్గర ఈ మైకులు పెడతారంటే అది ఎంతవరకు కరెక్టు? మనిషి కోతి నుంచి పరిణామ క్రమంలో మనిషిగా వచ్చాడంట. ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నాకు అర్థమయ్యేది ఏంటంటే మనిషిని కోతిగా తయారు చేయడానికి మీరు సిద్ధపడుతున్నారు. మారండి, సామాజిక బాధ్యతతో వ్యవహరించండి. ఏది జరిగినా మోహన్ బాబు గారే దాన్ని నిర్ణయించాలి. ఆ మాత్రం కామన్ సెన్స్ మీకు లేకుండా ఇంత గోల చేశారు కొట్టించుకున్న దాకా. ఇంకా మీ విచక్షణకే వదిలేయాలి మిమ్మల్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.